శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. ఒక కుటుంబం ఉంది అనుకోండి. నాకు తెలుసున్న కుటుంబమైనా మీకు తెలుసున్నటువంటి కుటుంబమైనా, ఆ కుటుంబంలో ఒక ఐదుగురు పిల్లలు, ఐదుగురు క్షేమంగా విశేషముగా చదువుని పూర్తి చేశారు. ఒక నలుగురికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ విధానంలో కొనసాగుతూ ఉంటారు. ఒక్కడికి దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. ఎటువంటి విధానమైన పని చేసినా ఆ పనిలో ఎటువంటి విజయము పొందలేనటువంటి పరిస్థితుల్లో దరిద్రము వెంటాడుతూనే ఉంటుంది. తన తోడబుట్టినటువంటి వారందరూ ఎదుగుతూ ఉంటారు, పెళ్ళిళ్ళైతే పిల్లలు పుడుతూ ఉంటారు. తను మాత్రము ఎదగలేక, పెళ్ళి అవ్వక, పిల్లలు పుట్టక తన యొక్క జీవితము అయోమయమైనటువంటి స్థితిలో ఉండిపోతుంది. అటువంటి సమయంలో తోడబుట్టినటువంటి వారు ఏదైనా ఆర్థికమైన సహాయము చేయగలుగుతారు, కానీ తన యొక్క దరిద్రాన్నైతే తీసివేసేంత శక్తి కలిగినటువంటి వారైతే కాదు అని చెప్పవచ్చు. మరి అటువంటి విధానములో ఎన్నో ప్రయత్నాలైతే చేసే ఉంటారు. హోమాలు, పూజలు, ఇంకేదో దాన ధర్మాలన్నీ కూడా చేసి ఉంటారు. కానీ దరిద్రుడిగా అనేటటువంటి అతని యొక్క విధాత రాసినటువంటి రాతలో ఉన్నప్పుడు అతన్ని మార్చగలుగుతామా అని అంటే హైందవ విధానములో మార్చేటటువంటి శక్తి కలిగినటువంటి విధానాలు ఎన్నో ఉన్నాయి. ఒక దరిద్రాన్ని దరిద్రముతో పోరాడేటటువంటి స్త్రీ పురుషులని విశేషముగా విజయాన్ని కలగచేసేటటువంటి విధానములోకి తీసుకువెళ్ళవచ్చు. ఒక వ్యక్తిని భైరవుడితో కానీ, హనుమంతుడితో కానీ, నరసింహుడితో కానీ, రుద్రుడితో కానీ, లేదు అనంటే భగలాముఖీ దేవి మాతతో కానీ ఒక వ్యక్తిని అనుసంధానము చేసే ప్రక్రియ ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరంటే నిష్ఠానిష్ట దరిద్రుడై ఉండాలి. అటువంటి దరిద్రుని భగలాముఖి, హనుమంతుడు, భైరవుడు, రుద్రుడు, నరసింహుడు వీళ్ళు ఉంటే గనక ఆ దరిద్రుడిని ఒక విజయపదంలో నడిపించగలిగేటటువంటి దేవతాశక్తి యొక్క ఎనర్జీని మనము అందించవచ్చు ఆ దరిద్రుడికి.
అది ఎలా అందించగలుగుతామంటే ఒక 9 రోజులు కానీ, లేదా 18 రోజులు కానీ, లేదు అని అంటే ఒక 32 రోజులు కానీ ప్రతినిత్యము మానవులు సంచరించకుండా ఉండేటటువంటి సమయము, అంటే ఒక రాత్రిపూట ఒక 10 గంటల తర్వాత చక్కగా తనని కూర్చోబెట్టి ఒక దేవతా చిత్రపటాన్ని ముందు పెట్టి, ఆ దేవతా చిత్రపటము ఏదై ఉండాలి అనంటే శూలిని దుర్గాదేవి మాత చిత్రపటం అయి ఉండాలి. ఆ చిత్రపటాన్ని పెట్టి ఒక రాశిగా ఉప్పును పోసి దానిపైన పసుపుని పొయ్యాలి. రాశిగా పోసిన తర్వాత అక్కడ తోక మిరియాలని అమ్మవారికి ముందుగా సమర్పించాలి. 32 రోజుల, 18 రోజుల, 9 రోజుల అని. 32 రోజులైతే ఆ అమ్మవారు ముందు అక్కడ సమర్పించాలి. సమర్పించినటువంటి తోక మిరియాలని ప్రతినిత్యము తన అమ్మవారు ముందు కూర్చొని ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఐదుగురు దేవతల్లో ఏ మంత్రాన్నైతే తను తీసుకొని జపించబోతాడో ఆ మంత్రము జపించేటటువంటి ముందు ఈ తోక మిరియాన్ని తీసుకొని చక్కగా నమిలి రసము మొత్తము నోట్లోనే ఉంచి చక్కగా శూలిని దుర్గాదేవి మాతని మనస్సుతో ప్రార్థించుకోవాలి. దేవి శూలిని దుర్గా, నా నిష్టానిష్ట దరిద్రాన్ని తొలగించు, నేను విజయపదములో వెళ్ళేటటువంటి విజయదుర్గగా నాకు అనుగ్రహతను ప్రసాదించు. కానీ ఈ ఐదుగురు దేవతల ద్వారా మాత్రమే నాకు సాధ్యమవుతుంది అని తెలిసింది. మూలాధారమైనటువంటి దేవతగా శూలినీ దుర్గని నిన్ను పెట్టుకున్నాను. మిగిలిన ఈ ఐదుగురు దేవతల్లో ఏ దేవత మంత్రము నేను ఉపదేశం తీసుకుంటానో ఆ దేవత యొక్క అనుగ్రత నాకు కలగాలి అని చెప్పాలి. తర్వాత మరల ఉప్పు నువ్వులు రెండూ బాగా దంచి ఒక పౌడర్లాగా తయారు చేసి ఎదుట ఇంకొక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్లో కొద్దిగంత ఆ నువ్వులు ఉప్పు కలిపినటువంటి చూర్ణముని తీసుకొని ఈ మంత్రాన్ని పఠిస్తూ నీళ్ళల్లో వెయ్యాలి.
చక్కగా ఒక కుండ తెచ్చుకోవాలి, కొత్త కుండ. ఆ కుండలో ఈ చూర్ణం వేస్తూ ఉండాలి. ప్రతినిత్యము ఒక 18 సార్లు, ఒక 32 సార్లు లేదా 9 సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు. పఠించిన తర్వాత ఆ కుండని తీసుకొని అతని చుట్టూ కుడివైపు 9 సార్లు, ఎడంవైపు 9 సార్లు, పైనుంచి కిందికి 9 సార్లు, ముందు వెనక భాగాన ఆ కుండలో ఉన్న నీళ్లతో దిగదుడుపు తీసి చక్కగా నీళ్లు తీసుకువెళ్ళి మనుషులు తొక్కనటువంటి ప్రాంతమున నదీ తీరమున కాలవ ఎందున పోసి వస్తే గనక అతని యొక్క నెగటివ్ శక్తి ఆ నీళ్లతో మొత్తము మాయమయ్యే అవకాశం ఉంటుంది. అంటే దరిద్రం అనేటటువంటిది తొలగిపోతుంది. ఇది ఇంట్లో కన్న తల్లి కానీ, కన్న తండ్రి కానీ, తోడబుట్టినటువంటి వారు కానీ అతనికి చెయ్యవచ్చు. ఒక 32 రోజులు కష్టపడ్డారు అనంటే జీవితంలో దరిద్రము అనేటటువంటిది మీ వెంట పడదు. మీరు విజయపదమున దూచుకొని వెళ్తారు. దీనికోసము ఇంకొక చిన్న విశేషమైన విధానమైన పద్ధతి చేయాలి. ఇతనికి దిగదుడుపు తీసిన తర్వాత ప్రతినిత్యము చేసేటటువంటిది ఒక 32 రోజులు. అలా ప్రతినిత్యము చేసేటటువంటి విధానములో నిమ్మకాయ కానీ, కొబ్బరికాయ కానీ, గుమ్మడికాయ కానీ ప్రతినిత్యము కట్ చేసి దాంట్లో ఆముదము వేసి దీపం వెలిగించి తనకు హారతి ఇవ్వాలి. ఎవరైతే దరిద్రుడుగా ఉండి శూలిని దుర్గాదేవి చిత్రపటం ఎదురుగా కూర్చొని ఉండేటటువంటి వాడు ఉంటాడో వాడికి హారతినివ్వాలి. ఇచ్చిన తర్వాత అది పరిపూర్ణముగా ఒత్తి కొండెక్కిన దాకా ఉంచి, ఆ కొండెక్కిన తర్వాత ఎడమ చేత్తో అక్కడ పెట్టిన కొబ్బరి చిప్ప కానీ లేదా గుమ్మడికాయ కానీ నిమ్మకాయ కానీ తీసుకువెళ్ళి బయట పడివేయాలి.